ఆ పెద్దనాన్న గారు,
ఆ, ఏం బా ఏంది?
ఆ, ఎలా ఉన్నారండి?
ఏదో అలాగే అబ్బా, ఇప్పుడే అలా పొలానికి వెళ్ళి వచ్చాను.
అవునవునా, ఎండలు బాగున్నాయి అనుకుంటా కదండి.
ఆ, చాలా దారుణంగా ఉన్నాయి.
ఆ, ఆ, ఆ.
ఆ, ఏంటి విషయం?
మ-
పొద్దున కూడా రెండు కాల్స్ చేసావు, నేను పనుల్లో ఉన్నాను చూసుకోలేదు.
ఏం లేదు, ఎండలు ఎక్కువ ఉన్నాయి కొద్దిగా, మీరు కూడా జాగ్రత్తలు తీసుకొని కొద్దిగా ఒక రెండు రోజులు వారం ఇక్కడ హైదరాబాద్ వచ్చిపోతారేమో అని చెప్పి ఫోన్ చేశాను.
ఆ, లేదబ్బా, ఈ మామిడికాయలు ఇవన్నీ పంట దింపాలి.
ఆ,
ఆ పళ్ళు దింపి కొంచెం అదంతా సెటిల్ చేసుకుంటే కానీ అవ్వదు. ఇంకొక ఇరవై రోజుల వరకు కదలటానికి అవ్వదు. ఆ- ఆ మామిడి తోట పనులన్నీ చూడాలి.
అవునవునా.
దగ్గర లేకపోతే ఇప్పుడు కూలీలు తీసేస్తున్నారు డబ్బాలు డబ్బాలు.
అయ్యయ్యో. ఆ, ఆ,
అవి చూసుకోవాలి కొన్ని రోజులు.
ఆ. ఏం లేదు పెద్దనాన్న గారు.
వస్తానులే, నెలాఖరికి ఎప్పుడో వస్తాను. ఆ, ఏంటి విషయం?
సరే, ఏం లేదు ఏం లేదు, రెండు రోజుల నుంచి ఫోన్ చేద్దాం అనుకున్నా, పొద్దున్న రెండు సార్లు చేసినా మీరు తీయలేదు.
ఆ, ఆ,
ఆ, ఏం లేదు పెద్దనాన్న గారు, అది మనది జగ్గపేటలో చిలకల్లో ఉంది కదా స్థలం.
ఆ, చిలకల నలభై సెంట్లు. ఆ,
అదే మన నాన్నది ఒక ఇరవై, మీది ఒక ఇరవై చేసాము.
అవును అవును.
ఇది అది అమ్మేద్దామని అనుకుంటున్నాం పెద్దనాన్న గారు.
ఏ ఏంటి అప్పుడే ఇంత అర్జెంట్ ఎందుకు?
అర్జెంట్ అంటే ఏం లేదు, ఒకటి
ఇన్నాళ్ళు ఆగాం కదా, గవర్నమెంట్ మారితే రేటు వస్తుంది కొంచెం అనుకున్నాం కదా.
గవర్నమెంట్ మారితే అంటున్నారు కానీ కానీ పరిస్థితి ఏంటంటే నాన్నకు ఒంట్లో బాగాలేదు ఇక్కడ.
ఆ,
ఆ మీకు వయసు అయిపోయింది, రేపు పొద్దున మళ్ళీ ఏదన్నా అయితే ఇప్పుడు ఈ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదో అంటున్నారు కదా, భూ చట్ట శాఖ ఏదో చెప్తున్నారు.
అవును అవును అవునురా, అదేదో అందరూ మన వాళ్ళందరూ ఏదో మీసేవకి వెళ్ళి మన ఊరు వాళ్ళందరూ ఏదో చెక్ చేయించుకుంటున్నారు.
నాకేమో
ఏదో ఏంటది, ఏం చేయించాలి అది చెక్ చేయాలంటే?
ఈ- ఏం లేదు పెద్దనాన్న గారు, దాని ఏంటంటే ఇప్పుడు డైరెక్ట్ గా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి ఇప్పుడు మీరు ఉన్నారనుకోండి, మీ పేరు మీద ఉన్నది డైరెక్ట్ గా వాళ్ళు ఏం చేస్తారంటే గవర్నమెంట్ వాళ్ళ అధికారికి ఒప్పచెప్పేస్తారు, ఈ స్థలం వాడికి సంబంధించిందా కాదా అనేది.
ఆ, ఆ, ఆ.
వాడు ఎవరికి సంతకం పెడితే వాడికి వెళ్ళిపోద్ది అంతే. మన దగ్గర డాక్యుమెంట్ ఉన్నా ఏదున్నా రిజిస్ట్రేషన్ ఏమీ పనిచేయమంట.
ఏది మన భూమే?
ఇంకా ఎవరు మన భూములు, ఇంకా మన భూమిలో ఏ చి- చిన్న సెంట్ ఉన్నా లేదంటే కమర్షియల్ ల్యాండ్ ఉన్నా సరే ఏది సంబంధం లేదంటే.
ఆ,
ఇంకా డాక్యుమెంట్లు ఉన్నా రిజిస్ట్రేషన్ కాపీలు ఉన్నా మీ దగ్గర మన అంతకుముందు మన తాతలు ఏది ఉన్నాయి స్థలాలు అవి కూడా వాడు ఒక్క సంతకంతో పోద్దంట పెద్దనాన్న గారు.
అవును
నాకేంటంటే ఇప్పుడు మనకి మీరేమో తాతలు సంపాదించినంత అక్కడ అటు పోయి ఇటు పోయి మిగిలింది అది కొద్దో గొప్ప. ఇప్పుడు అది కూడా లేదంటే మళ్ళీ ఇబ్బంది కదా అని నా భయం.
అవును.
రేపు పొద్దున్న మీరు ఇద్దరు
అది కాదు, ఇదేంటి చట్టం ఏంటి, ఎప్పుడు వచ్చింది అసలు ఏంటిది? మన వాళ్ళు ఊరు వాళ్ళు అందరూ వెళ్తున్నారు మీ సేవకి వెళ్ళి ఏదో కాగితాలు తీసుకెళ్తున్నారు ఏంటో అందరూ.
ఆ, నే- నేను మీకు అదే చెప్దాం పెద్దనాన్న గారు, మీరు కూడా కొద్దిగా మన పేపర్లు కూడా ఉన్నాయి కదా, తీసుకెళ్ళి అసలుకి మన పేరు మీద ఉందా లేదా అంటే ఇప్పుడు ఏం లేదు, అది తీసుకెళ్తే వాడు ఏం చేస్తాడంటే ఈ పేరు తీసేసి నీ పేరు రాసే నీ పేరు తీసేసి వాడి పేరు రాసేసుకున్నాడు అనుకో, ఇది వాడిదైపోయినట్టు.
ఆ, ఆ, అదే
దాని గురించి మళ్ళీ నువ్వు కోర్టుల చుట్టూ తిరిగినా కోర్టులలో కూడా వేస్తానికి హక్కు లేదు అని చెప్పడమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్.
అవునా? అది కాదు, మనం వెళ్ళాలి కదా, మనం ఒకవేళ ఎవరికైనా అమ్మాలన్నా చేయాలన్నా మనం సంతకాలు పెట్టాలి కదా.
ఇప్పుడు ఏం లేదు పెద్దనాన్న గారు, అదే కదా ఇప్పుడు మీరు ఎటువంటి హక్కు మీకు లేనట్టే. మీ దగ్గర పేపర్లు ఉండొచ్చు, డాక్యుమెంట్ ఉండొచ్చు, ఇంకేదన్నా ఉండొచ్చు, ఏది ఉన్నా సరే అది నీకు సంబంధం లేదు. వాడు ఒక్కడు ఎవడైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అధికారి ఎవడైతే వైసీపీ ప్రభుత్వం నిర పెడుతుందో వాడు ఎవడికి సంతకం పెడితే ఆడికి, వాడి దగ్గర వాడు ఫర్ ఎగ్జాంపుల్ సుబ్బారెడ్డికి పెట్టాడు అనుకో, సుబ్బారెడ్డిదే.
అవునా? ఆ,
దాని తర్వాత నువ్వు ఇంకేం చేసినా అది నీకు సంబంధం లేదు.
ఆ. అవునా? ఇట్లాంటివి కూడా చేస్తున్నాడు. ఇది ఎప్పుడు మొదలు పెట్టాడు? వచ్చేసిందా చట్టం?
వచ్చింది నిన్నటి నుంచే పెద్దనాన్న గారు. నాకు అదే కదా టెన్షన్. ఉన్న అది బ్రోకర్తో కూడా మాట్లాడి పెట్టా పెద్దనాన్న గారు. సెంట్ వచ్చేసి వాడు ముప్పై నుంచి నలభై కన్నా రాదంటున్నాడు. రేపొద్దున మళ్ళీ జగన్ వచ్చిందంటే మటుకు ఇంక ఈ ఉన్న స్థలం అనేది ఉండదు. ఇప్పుడు నాకు మెయిన్ టెన్షన్ ఏంటంటే అసలు మన పేరు మీద ఉందా పోయిందా అనేది టెన్షన్. ఎందుకంటే అది ఇంకా తెలుసు కదా, చెల్లికి పెళ్లి కూడా ఒకటి ఉంది.
అవును, అది కాదురా, మనం కొన్నదే సెంటు యాభై వేలకి.
అది
ఇప్పుడు మ- ముప్పై నలభై అంటే మనం కొని దాదాపు ఏడు సంవత్సరాలు అయిపోయింది.
ఇంకా నువ్వు ఇప్పుడు ఇంకా చూస్తూనే ఉన్నావు కదా, బ్రోకర్ గాడు ఏమంటున్నాడంటే ఒకటే మాట అంటున్నాడు, నీకు ముప్పై ఐదు ఎక్కువ, రేపొద్దున ఒకవేళ అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లో మీ స్థలం పోయిందంటే మటుకు రూపాయి కూడా రాదు, అది ఎవడో సుబ్బారెడ్డో లేకపోతే ఎల్లారెడ్డో అంజిరెడ్డో ఏదో రెడ్డి పెట్టి పెడేస్తాడు, అయిపోద్ది అని చెప్పి అంటున్నాడు.
ఆ, ఆ,
మరి దాన్ని ఇప్పుడు ఏం చేయాలని నాకు టెన్షన్. నాన్నకేమో ఆరోగ్యం బాగాలేదు, ఆయన లేచి ఆయన ఆయన టెన్షన్ కూడా అదే.
ఆ.
ఏదైనా మాట్లాడి ఇది చెబుదామంటే కూడా భయం వేస్తుంది దానికి ఎక్కడ. అది కాక ఆయనకు స్టంట్లు వేస్తారు, అది మళ్ళీ ఎక్కువైతే మనకు మళ్ళీ సీరియస్ అవుతుంది అని చెప్పి ఆయన చెప్తాను. ఆయన చెప్పకుండా నీతో మాట్లాడింది అందుకే, నువ్వు కొద్దిగా ఏదైనా ఆయనతో నాన్నతో మాట్లాడుతావు అని చెప్పి.
లేదు లేదు, ఇలాంటి ఆడికి చెప్పకు అసలు. ఆడికి అసలే ఆరోగ్యం బాగాలేదు, అసలు వాడితో ఏం చెప్పొద్దు. కానీ ఇదేంటి నాకేం అర్థం కావట్లే ఇది అసలు. ఈ భూములతో వేయటం ఏంటి మొత్తం? అంటే ఎవరిది ఎవరైనా రాసే వాళ్ళ పేరు రాసేసుకోవచ్చు వాళ్ళు ఇప్పుడు.
అంతే అదే కదా పెద్దనాన్న గారు, మీరు చూడలేదా మొత్తం అంతా పల్లెటూర్లలో ఆడు ఎవడు మన శ్రీనివాస్ గారు ఉన్నాడు చూస్తావా, వాడు కూడా ఫోన్ చేసి చెప్తున్నాడు వాళ్ళ వాళ్ళ స్థలంలో
అవును, ఆ ట్రాక్టర్ ట్రాక్టర్ సీన్ గడా
ట్రాక్టర్ సీన్ గాడు వాడు.
ఆడిగే ఆడి ఇప్పుడే నాకు కనిపించాడా, మీ సేవ దగ్గర నిలబడి ఉన్నాడు ఆడు.
మరి మీ సేవ దగ్గర ఇంతమంది ఎందుకున్నారంటే అదే పెద్దనాన్న గారు అయిపోయింది, స్థలాలంతా దొబ్బేస్తున్నాడు.
ఆ,
ఏం లేదు, నీ పేరు అనేది అనేది నీ పేరు మీద ఉండదు, అది ఎవరి పేరు మీద రాస్తే ఆడి పేరు మీద వెళ్ళిపోద్ది.
అవునా? ఆ,
ఆయనకి ఇప్పుడు ఒకవేళ నాన్నకి ఈ విషయాలు తెలిసినాయి అనుకో, ఎవరి పేరు మీద రాస్తే ఆడి పేరు మీద వెళ్ళిపోయిందంటే మటుకు ఆయన కొద్దిగా ఇబ్బంది.
ఆ,
ఎందుకంటే మనకు ఉన్నదే ఆ కొద్దో గొప్ప, దాన్ని కూడా చేస్తే మరి ఇప్పుడు ఇబ్బంది కదా.
అవును.
అందుకే మీరేమో మీరు మళ్ళీ ఒకసారి చెప్తామంటే మీకు ఆరోగ్యం బాగలేదు కదా, మళ్ళీ ఆ ఎండల్లో ఎక్కడి నుంచి ఉంటారనే నాకు కొంచెం.
అది అది కాదురా, ఆడు అసలు రేపు పదిహేను రోజులు ఎలక్షన్లు ఉన్నాయి, వీడు పోతాడని చెప్తున్నారు అందరూ. వీడు గెలవడు, మొత్తం అంటే మొత్తం అసలు జనాల్లో మూడు మారిపోయింది, తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందని చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఈ చట్టం ఏంటి, ఆల్రెడీ చట్టం చేశాడా?
ఏమో
ఇప్పటికే ఇప్పుడు కూడా దొబ్బేస్తున్నారా స్థలాలు, లేకపోతే అదేంటి ఏమన్నా టైం ఉందా దీనికి ఏమన్నా కొంచెం మనం చూసుకోవటానికి?
లే లేదు లేదు సార్, నాకు పోయిన అక్టోబర్కే ఇది పెట్టి అప్పటి నుంచే స్టార్ట్ చేయాలని, కానీ అప్పటి నుంచి స్టార్ట్ చేయకుండా ఇక్కడ ఎట్లా పోతాడని చెప్పేసి నువ్వు మీరు అంటున్నట్టు పోయే ముందు ఎంతో కొంత అన్ని సెట్ అన్ని సెట్ చేసుకుని వెళ్ళిపోతే మన కోర్టులకు వెళ్ళి కూర్చున్నా సరే వేస్ట్. ఇప్పుడు మేము మన పేరు మీద రాసుకున్న తర్వాత మనం కోర్టుకి వెళ్ళినా సరే వేస్ట్ పెడుతున్నాను గారు. అందుకే వాడు పోయే ముందు అన్ని ఆస్తులన్నీ వాడి పేరు మీద వాడికి సంబంధించిన బినామీ పేర్ల మీద రాసేసుకుని వెళ్ళిపోవాలని ప్లాన్.
వాడు తప్పు అంటే మొదలు పెట్టాడు ఇప్పుడు జనాలు భూముల మీద పడుతున్నాడా ఇప్పుడు?
ఇప్పుడు మరి మీ మీ సేవ దగ్గర అక్కడ ఇక్కడ పోయి పత్రాలు పట్టుకుని ఎందుకు నించుంటున్నారు అనుకున్నారు? మీ దగ్గర ముప్పై రకాల పత్రాలు ఉన్నా వేస్ట్. ఆ అధికారి ఎవడైతే ఉన్నాడో ల్యాండ్ టైటిలింగ్ అధికారి, వాడు ఒక్క సంతకం వీడిది ఇది కాదు ఇది పలానా వాడిది అని సంతకం పెడితే అయిపోయినట్టే.
అవునా? మన సత్తిగాడు సత్తిగాడు కూడా అక్కడే ఉన్నాడు, సీనిగాడును ఆడు కూర్చొని మాట్లాడుకుంటున్నారు అక్కడ.
మరి పేపర్ మీద అన్ని
నేను ఏమన్నా ఏమన్నా కొంటున్నారేమో భూమి అనుకున్నా నేను.
కొనేది ఏముంది పెద్దనాన్న గారు, కొనే స్థల కొనే రకంగా ఉంది ఆంధ్రాలో మనకి. మా నాన్న ఏదో హైదరాబాద్కి వచ్చి ఇక్కడ పడి ఏదో ఆయన అవసరాలు పడి చేస్తున్నాడు తప్ప అక్కడేం లేదు.
అవును.
అందుకే నేను ఏమంటున్నా అంటే ఆ ముప్పై ఐదో నలభై వేలు ఏదో బ్రోకర్ గాడికి ఉన్న నలభై సెంట్లు అమ్మేసి మీరు కూడా ఇటు వచ్చేస్తే అయిపోద్ది అని చెప్పి ఎందుకు వచ్చింది చెప్పండి.
అది అది అదంతా తర్వాత చూద్దాం కానీ ఒక పని అసలు ఈ నలభై సెంట్లు కొంచెం పని పదిహేను రోజులు ఆగరాదు. ఇప్పుడు డబ్బులు అవసరం అంటే ఏమన్నా కావాలంటే సర్దుతా నేను. ఈ పదిహేను రోజులు ఆగితే గవర్నమెంట్ ఏమన్నా మారిందనుకో మనకి రేటు వస్తుంది. ఇప్పుడైతే నాకు తెలిసి ఇప్పుడు మనం అప్పుడు కొన్న ఏడు సంవత్సరాల దగ్గర అవుతుంది మనం కొని, అప్పుడు కొన్న రేటే నడుస్తుంది, యాభై వేలే నడుస్తుంది సెంటు.
లేదు లేదు పెద్దనాన్న గారు, బ్రోకర్తో మాట్లాడితే వాడు ఒకటే భయపిస్తున్నాడు, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లో మీ మీ పైన స్థలాల పైన కన్ను ఉంది, అదే ఎవరికైనా రాస్తే మటుకు రూపాయి కూడా రాదు, మీరు పోయి బతిమలాడుకుంటే వాడు సెంటుకి పదివేలు ఐదు వేలు అని చెప్పి మాట్లాడొచ్చు. అంటే మన మన స్థలాన్ని వాడే తీసుకొని మళ్ళీ వాడే మనకు అమ్మినట్టే అయిపోతుంది పెద్దనాన్న గారు. ఇది భయపిస్తున్నారు.
అవునా? పోనీ మన స్థలానికి మనం ఏమన్నా తీగలు చుడితే అది ఫెన్సింగ్లో చేయించుకుంటే పోనీ.
ఏది దేనికి పనికిరాదు పెద్దనాన్న గారు. ఇప్పుడు డైరెక్ట్ గా మీరు స్థలానికి సంబంధించి అధికారి మీరు పోయి సంతకం పెడతా సంతకం పెట్టడానికి కూడా లేదు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అధికారి ఎవరికి సంతకం పెడితే ఆడికి.
అవునా?
ఆ మరి ఇప్పుడు అదే కదా వాడు సీనుగాడు కావచ్చు, మీరు అన్నట్టు వాళ్ళందరూ అక్కడ ఎందుకు కూర్చున్నారంటే అందుకే. ఇది నాన్నకు తెలిస్తే మళ్ళీ ఇబ్బంది. అదే కాక ఆయన వారమే అయింది బయట హాస్పిటల్ నుంచి వచ్చి ఇంటికి. ఇప్పుడు ఈ టైం
నేను ఒక పని చేస్తాను, ఇప్పుడు నేను భోజనం చేసి నేను మీ సేవకి నేను కూడా వెళ్తాను కాగితాలు పట్టుకొని. సత్తిగాడి కానీ సీనిగాడి కానీ ఏమైనా తగులుతారేమో ఇప్పుడు చూస్తాను. అసలు ఏంటది, ఎలా చెక్ చేయాలి ఏంటో వాళ్ళ దగ్గర ఉండి నాకు తెలియదు సరిగ్గా ఇది.
ఎలా చెక్ చేయించాలో చెక్ చేయిస్తాను. అసలు ముందు మన పేరున ఉందా ఇది, ఆల్రెడీ దొబ్బేశారా మంది, అది చూసుకోవాలిగా. మరి నువ్వు చెప్పిన దాని లెక్క ప్రకారం అయితే నాకు అలాగే అనిపిస్తుంది.
అది కాక ఇంకోటి ఏంటంటే పెద్దనాన్న గారు, మీరు అన్నట్టు రేపు పొద్దున్న ఆ చంద్రన్న గవర్నమెంట్ వచ్చిందనుకో, అప్పుడు రేట్లు పెరిగే అవకాశం ఉంది. కానీ ఆ రేట్లు పెరగడానికి మన దగ్గర స్థలం ఉండాలి కదా.
కానీ రేట్లు పెరిగినా ఈ చట్టం ఉంటే ఏదైనా ఇబ్బందే కదా మనకి, ఆయన వచ్చినా కూడా.
ఆ అదే అదే అందుకే నేను అంటే ఫస్ట్ స్థలం మన చేతుల్లో ఉంటే రేట్లు పెరుగుతాయో తర్వాత సంగతి తర్వాత. ఫస్ట్ అసలు అది ఉంది.
అది కాదు, ఈ చట్టం ఇలాగే ఉంటుందా? తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఏమన్నా మారుద్దా ఇది?
లేదు లేదు, ఆయన చెప్పేసిండు కదా, ఆయన ఖచ్చితంగా ఈ భూ చట్టం ఏదైతే ఉందో ఖచ్చితంగా లేపేస్తా అని చెప్పేసి అన్నాడు రాగానే.
ఆహా, ఈ చట్టం తీసేస్తానని చెప్పాడా?
కానీ ఆ తీసేస్తా అని చెప్పాడులే, అది ఇబ్బంది లేదు. కానీ ఫస్ట్ మన పేరు మీద ఉందో లేదో అనేది తెలుసుకోవాలి కదా.
నేను అది చూసుకొస్తాను ఇవాళ.
ఆ నా ఇప్పుడు ఇది ఇది చూసిన తర్వాత స్థలం మన పేరు మీదే ఉంది అంటేనేమో ప- పర్లేదు, సాయంత్రం నేను నా ఒకసారి నాన్నతో మాట్లాడిస్తా. లేదు స్థలం లేదు మాట్లా మన
అది అది కాదు అది కాదురా, ఓ పని చేయి, నువ్వు ఇప్పుడు నాన్నతో ఏం కలపమాకు. ఇప్పుడు నేను అసలు మన పేరున ఉందో లేదో చూసుకొస్తాను.
ఆ, ఆ.
చూసుకుని వచ్చి నాకు ఏం చేద్దామంటే, మన పేరునుంటే భద్రంగా ఉన్నట్టే కదా మన పేరునుంటే ఇప్పుడు.
ఆ, భద్రంగా ఉన్నట్టే కానీ మనం
అప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ పదిహేను నెల రోజులు ఆగుదాం. తెలుగుదేశం ప్రభుత్వం వస్తే అప్పుడు రేటు కూడా వస్తుంది అంటున్నారు, రేటు చూసి అమ్మేసుకుందాం.
ఆ, అంతేనా?
లేదంటే ఈడే వస్తాడు అన్నట్టుగా ఏమైనా తేలిందంటే వచ్చిన కాడికి తగ్గట్టుకుని అమ్మేసుకుందాం.
కా- ఉమ్. అదే అదే ఎందుకు మీరు రేపు పొద్దున ఇది ఈ పని చేద్దాంలే. ఒకవేళ కానీ వీడియో వస్తున్నాడు అని చెప్పేసి ఉంటే మటుకు అది ముప్పై ముప్పై ఐదు ఏదో ఒకటి అమ్మేసి మీరు కూడా అక్కడ ఎందుకు ఒంటరిగా, పెద్దమ్మ గారు ఎట్లా లేరు, అది వా- ఎవరు లేరు కాబట్టి మీరు ఒక్కళ్ళు ఎందుకు అక్కడ ఊర్లలో. అది కాక ఎవరిని అడిగితే వాడిని చితక బాపుతున్నా అంటగా మొన్న ఆ ట్రాక్టర్ తిరగటే.
లంజకొడుకులు చాలా దారుణం అసలు. మామూలుగా చట్టం ఇక్కడ లేదు కానీ ఇప్పటికే దొబ్బేస్తున్నారు మన వాళ్ళు, ఎవడెవడి స్థలాలు ఆక్రమించుకు దొబ్బేస్తున్నారు. చాలా దారుణంగా ఉంది ఊళ్ళో పరిస్థితి.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే మనకున్నది ఆ కొద్ది గొప్ప ఆ,
సరే ఒక పని చెయ్యి, ఒక మాట చెప్తాను. ఇప్పుడే నేను భోజనానికి కూర్చున్నాను, భోజనం చేసేసి నేను మీసేవకి వెళ్ళొచ్చి మళ్ళీ నీకు సాయంత్రం ఫోన్ చేస్తాను.
ఆ, ఆ. నా- నాకు ఒక్కసారి చెప్పాను, నన్ను అయితే నాన్నకి చెప్పను ఇది.
ఇప్పుడు ఆడికి చెప్పద్దు, ఆడికి చెప్పొద్దు అసలు.
ఆ? ఆ, ఆ, ఆ.
నేను చూసి వచ్చినాక పరిస్థితిని బట్టి మనం మాట్లాడుకుని తెలుసుకుందాం ఏం చేయాలనేది, అప్పుడు ఆలోచిద్దాం.
కొద్ది కొద్ది చూడండి సార్, మళ్ళీ ఎందుకంటే ఇబ్బంది పడకూడదు, సరేనా?
సరే
జాగ్రత్త, మీరు మీరు ఏదైనా ఎండరికి కానీ వాటికి ఇది కొద్ది జాగ్రత్త.
సరే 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 నువ్వు నువ్వు నాన్న జాగ్రత్తగా చూడు, ఈ ఎండలు అది బయటికి వెళ్ళని మాకు అసలు.
సరే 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 పెద్దనాన్న సరే.
ఆడికి ఏం చెప్పకు, ఈ సంగతి ఏది కూడా చెప్పకు.
ఆ, సరే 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 ఓకే పెద్దనాన్న.
మనం మాట్లాడుకున్నాక డిసైడ్ చేద్దాం ఏం చేద్దాం అనేది.
సరే మీరు చూ మీరు ఖచ్చితంగా ఈరోజు వెళ్ళేసి రండి, మర్చిపోవద్దు.
సరే వెళ్ళొచ్చి నేను చేస్తాను, నీకు సాయంత్రం చేస్తాను. భోజనం చేసి ఇప్పుడు వెళ్తాను నేను ఇప్పుడు.
ఆ, ఆ, సరే సరే జాగ్రత్త పెద్దనాన్న.
సరే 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 ఓకే అబ్బా.